ఈ న్యూ ఇయర్ రిజల్యూషన్ అయితే వెయిట్ లాస్ అవుదాం అనుకున్నామండి. అందుకని వాకింగ్ వచ్చాం. వాకింగ్ బయట చేస్తే ఏం బాగుంటది, మాల్లో చేద్దామని మాల్లో వెళ్ళి తిరుగుతున్నాం అనమాట. ఇలా తిరుగుతుంటే సడన్ గా చాయ్ తాగాలనిపించిందండి. కానీ ఇక్కడ మన ఊరు మసాలా టీ కొట్టు అయితే కనిపించలేదు, కానీ థాయ్ టీ కొట్టు అయితే కనబడింది. ఎందుకంటే ఇప్పుడు మేము బ్యాంకాక్ లో ఉన్నాం కదా. ఈ కొట్టుకొచ్చి చూస్తే టీ పొడుల్లోనే పది రకాలు ఉన్నాయండి. వీళ్ళ దగ్గర టీతో చేసే ఐస్ క్రీమ్ ఫేమస్ అంట. చూడండి ఈ అన్నయ్య ఎలా చేసేస్తున్నాడు. బాబోయ్ అవన్నీ వద్దు, టీయే ముద్దు అని చెప్పేసి ఒక టీ అయితే ఆర్డర్ చేసామండి. ఏంటి వీళ్ళు వెయిట్ లాస్ అంటున్నారు, మళ్ళీ టీ ఎలా తాగుతారు అని కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎందుకంటే మనం ఇక్కడ zero to hundred percent sugar లో మన షుగర్ మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మేము జీరో షుగర్ ఉన్న టీ అయితే తీసుకున్నాం, అది కూడా వన్ బై టూ. ఈ టీ తాగిన తర్వాత నా ఫస్ట్ ఫీలింగ్ ఏంటో తెలుసా? No tea can beat our Indian tea అండి. మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా? ఇక్కడ మేము షుగర్ కట్ చేసాం. ఇంకా ఎప్పుడు రెండు కప్పులు కొనుక్కునే వాళ్ళం, ఇప్పుడు ఒకటే కప్పు కొనుక్కుని షేరింగ్ కేరింగ్ చేసుకున్నాం. ఈ టీ కొట్టోళ్ళకి కూడా మన హెల్త్ మీద చాలా కన్సర్న్ అనుకుంటండి. అందుకే రెండు వందల బాటిల్ పెట్టి టీ కొన్నా ఈ కప్పులో టీ నీళ్ళ కంటే కూడా ఐసే ఎక్కువ ఉందండి.